హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. ఇక తెలంగాణ రాజకీయాలల్లా కవితక్క ఎపిసోడ్ అయితే రోజు రోజుకి తీవ్ర ఆసక్తికరంగానే మారుతుంది. మరి ఎందుకు అంటే ఇప్పటికే BRS party నుంచి బయటికి వచ్చిన తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవితక్క తన భవిష్యత్తు కార్యాచరణ పైన దృష్టి కూడా సారించింది. మరి ఈ క్రమంలోనే తెలంగాణ జాగృతి కార్యాలయంలో జాగృతి జనం బాట యాత్రకు సంబంధించిన పోస్టర్ ను కూడా తాజాగా విడుదల చేసిండ్రు. త్వరలోనే తాను చేపట్టనున్న ప్రజాయాత్రకు సంబంధించిన పలు వివరాలను కూడా ఆమె అయితే పంచుకున్నారు. మరి ఈ సందర్భంగా తెలంగాణలో అధికారంలో ఉన్న రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం తన భవిష్యత్ ప్రణాళికల పైన కీలక వ్యాఖ్యలు కూడా చేసిండ్రు. అదే సమయంలో తన తండ్రి మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత KCR ను ఉద్దేశించి కూడా సంచలనమైన వ్యాఖ్యలు కూడా చేసిండ్రు. అవన్నీ ఎట్లున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. KCR గురించి మాట్లాడిన Kavitha, ఒక పార్టీకి KCR అధ్యక్షుడు అని, ఆ పార్టీ నుంచి తనను సస్పెండ్ చేశారని, అందుకే ఆయన ఫోటో పెట్టుకొని యాత్ర చేయడం నైతికంగా కూడా సరైందే కాదని కూడా పేర్కొన్నారు. అందుకే KCR ఫోటో కాకుండా తెలంగాణ తల్లి ప్రొఫెసర్ జయశంకర్ ఫోటోలతోటి ఈ జాగృతి జనం బాట యాత్ర కొనసాగుతుందని కూడా ఆమె అయితే స్పష్టం చేసిండ్రు. అంతేకాకుండా KCR తన తండ్రి అని, ఆయన కడుపున పుట్టడం తన అదృష్టం అని కూడా పేర్కొన్నారు. మరి అదే సమయంలో KCR ఫోటోని యాత్రలో ఉంచడం తన నైతికత విలువలకు కూడా విరుద్ధమని కూడా స్పష్టం చేసిండ్రు. అయితే ఈ నెల ఇరవై ఐదవ తేదీన ప్రారంభం కానున్న ఈ యాత్ర ఫిబ్రవరి పదమూడవ తారీఖు వరకు కొనసాగుతుందని కూడా తెలిపిండ్రు. మరొక వైపు గతంలో ఏర్పాటు చేసిన తెలంగాణ జాగృతి పైన స్పందించిన కవితక్క, జాగృతి ఏర్పాటు చేసినప్పుడు KCR ఆలోచనలు లేకుండానే ప్రారంభించడమని కూడా తేల్చి చెప్పేసింది. తాను బీఆర్ఎస్ లో చేరినప్పుడు మాత్రమే KCR ఫోటోను ఉంచానని తెలిపారు. భౌగోళిక తెలంగాణ సాధించినాం కానీ ఇంకా సామాజిక తెలంగాణ సాధించలేదని కూడా ఆమె అయితే చెప్పింది. మరి ఆ మాటల కారణంగానే తనను పార్టీ నుంచి వెళ్ళగొట్టిండ్రని కూడా Kavitha ఆరోపించింది. అయితే సామాజిక తెలంగాణ కోసం తాను అప్పుడు పోరాడినని ఇప్పుడు కూడా పోరాడతానని కూడా స్పష్టం చేసిండ్రు. ప్రజలే తన గురువులని, అందుకే ప్రజలకు దగ్గరికి వెళ్ళాలని కూడా తాను నిర్ణయం తీసుకున్నట్టు కూడా Kavitha అయితే వివరించింది. హైదరాబాద్ లోని కూర్చొని జిల్లాలోని నెలకొన్న సమస్యల గురించి కూడా మాట్లాడడం సరైంది కాదని, అందుకే ప్రతి జిల్లాలో జాగృతి జనం బాట పేరుతోటి రెండు రోజుల పాటు యాత్ర కూడా చేస్తానని తెలిపింది. నాలుగు నెలల పాటు ఈ జాగృతి జనం బాట యాత్ర కొనసాగుతుందని కవితకు అయితే వివరించడం జరిగింది. యాత్రలో అందరి సలహాలు సూచనలు తీసుకుంటానని, గ్రామీణ ప్రాంతాలలో ఉండే ప్రజలు చాలా తెలివైన వాళ్ళని, వాళ్లకు అన్ని తెలుసని కూడా పేర్కొన్నది. మరి తెలంగాణ యువత మహిళలకు మరింత చైతన్యవంతులుగా చేస్తామని కూడా వెల్లడించింది. ఇదంతా ఎట్లుంటే ఇంకొక వైపు ఏంది అంటే ప్రస్తుతం తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం పైన రాష్ట్రంలోని ఏ వర్గం కూడా సానుకూలంగా లేదని కూడా విమర్శలు అయితే చేసింది. ప్రజల సమస్యలు పక్కన పెట్టి ప్రతిపక్షాలను వేధించే పనులనే ప్రభుత్వం పూర్తిగా నిమగ్నమై ఉందని Kavitha అయితే ఆరోపించిండ్రు. దీంతోని ఇప్పుడు తెలంగాణలో అనిశ్చిత వాతావరణం కూడా నెలకొందని మండిపడ్డారు. అది చూస్తున్నారు కదా. మరి మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.